కాకి పిల్ల కాకికి ముద్దు, కోతి పిల్ల కోతికి ముద్దు. గవే కాదు, కోడైనా కుక్కైనా నక్కైనా ఏ జీవైనా సరే వాటి పిల్లల్ని అవి ముద్దు చేస్తుంటాయి. వేరే జంతువుల పిల్లలు దగ్గరకు వస్తే గుర్రం అని గరం అవుతాయి. కానీ ఈ కోతి చూడుర్రి, జాతి వైరాన్ని మర్చి దేన్ని సాదుకుంటుందో. ఇగో ఈడ చెట్టు మీద కూసున్న కోతి అవుపడుతుందా? జర ఒక్కపారి క్లోజప్లో చూడుర్రి దాని చేతిలో ఏమున్నదో. అవుపడ్డదా? పిల్లి పిల్లని పట్టుకొని సొంత పిల్ల లెక్క ఫీల్ అయి దగ్గర కలుముకుంటా పట్టుకొని మంచిగా తిరుగుతున్నది. లెక్కకైతే తన పిల్లల్ని తప్పితే వేరే ఏ జీవి పిల్లల్ని ఇంకో జాతి జీవి దగ్గరికి రానియదు, వస్తే కొరికి సంపుతాయి కూడా. అసోంటిది ఈ కోతేమో గిట్లా పిల్లి కూనను కన్న బిడ్డను సాదినట్టు సాదుకుంటుందట. మరి ఏనన్నా ఎత్తుకచ్చిందా? చెట్ల పొదలల్లో అనాథ లెక్క తల్లి పిల్ల వారేసిపోతే షేరదీసి కన్న తల్లి లెక్క కాపాడుకుంటుందా అన్న సంగతి అయితే తెలియదు. గాని ఖమ్మం జిల్లా ఎన్కూరు మండలం గార్లవోడు లక్ష్మీ నరసింహస్వామి గుడి కాడ జరుగుతుంది గమ్మతి. మరి ఇది పిల్లి కూన అని తెలిసే కాపాడుతుందా? ఏదో ఒకటి ఏ పిల్ల అయితేంది పెంచి పెద్ద చేస్తానికి ఇట్లా ఫిక్స్ అయిందా? చూడాలే ఎన్నొద్దులు ఈ రెండు జీవుల బంధం కంటిన్యూ అవుతుందన్న సంగతిగా.